హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు మంచి రెసిపీ, నా చిన్నప్పటి జ్ఞాపకం అనమాట. ఇది మీకు పరిచయం చేద్దామని అనుకున్నా కానీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనమాట. చూడండి, బెల్లం తీసుకున్న ఒక పావు కేజీ తీసుకుని శుభ్రంగా కడిగి కొంచెం వాటర్ వేసుకొని ఇలా పొయ్యి మీద పెట్టుకుని పాకం రప్పించుకోవాలన్నమాట. ఇవేమో శనగలు, పుట్నాలు అంటారు కదా, పుట్నాలు అంటారు, నాకైతే తెలిసి పుట్నాలే, ఇంకా ఎవరేమంటారో నాకు తెలియదు. ఎవరేమన్నా దీనికి ఏదైనా వేరే పేరు ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను పాకం చూసుకుంటాను. దాన్ని పొయ్యి మీద పెట్టిన కాంచి పాకం చూడడమే నా పని. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోండి, స్మెల్ సూపర్గా ఉంటుంది. ఈ అచ్చు కోసం నేను చిన్నప్పుడు తెగ తన్నులు తినేదాన్ని. అచ్చు అమ్మడానికి వస్తే చాలు పరిగెత్తుకుని వెళ్ళిపోయేదాన్ని. మా నానమ్మతో తెగ తన్నులు తినేసేదాన్ని నేను ఈ అచ్చు కోసం అయితే. చూసారు, ఇప్పుడైతే ఇంకా గడ్డ కట్టాలి. ఇంకా తీగ పాకం కాదు కానీ ముదురు పాకం రావాలి, అప్పుడే మనకి అచ్చు వస్తుంది అనమాట. నాకు కంగారు రాక భయం వేసేసి పాకం ఎక్కడ ముదిరిపోద్దో ఎక్కడ ఏమైపోద్దో అనేసి ఇంక ఈ ఇప్పుడు నేను చూశాను కదా, ఆ పాకానికి దింపేసి ఇందులో పోసేసి దానిపైన ఇవి వేపుకున్న పుట్నాలు అయితే వేసేసుకున్నా. అయినా వచ్చింది. నేను ఈ గిన్నెలో వేయడం వల్ల రాలేదనమాట. దీనికి లోపల గాలి తగలక, ఇది చూసారా డిజైన్ డిజైన్గా ఉంది కదా, కింద కూడా అలాగే ఉంది, దానివల్ల గాలి వెళ్ళక రాలేదనమాట. నేను దీంట్లోంచి తీసి వేరే దాంట్లో వేసిన తర్వాత గడ్డగట్టేసింది, బాగా వచ్చిందనమాట. నేను అది ఇంకా వీడియో తీయలేదనుకోండి, ఈసారి మంచిగా చేసి చూపిస్తా తప్పకుండా. ఇప్పుడు చూసారా, ఇట్లా గరిటెతో ప్రెజర్ చేస్తే ఆ పాకంలోకి ఇవన్నీ పడతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత గాలికి వదిలేయాలి. బయట పెడితే మంచిగా ముదురు పాకం అయితే బాగా వచ్చేది, ఇప్పుడు రావడం లేదు. తర్వాత ఇది ఇందులోంచి నేను ఇది మొత్తం తీసేసి ఈ గట్టితో ఈ కట్ చేసే దాంతో తీసి మొత్తం వేరే దాంట్లో వేసా. అప్పుడు మంచి గడ్డ కట్టేసింది. నేను అప్పుడు చిన్నప్పుడు ఎలా తినేదాన్నో సేమ్ అలాగే వచ్చిందనమాట.